హాయ్ హలో అందరికీ నమస్కారం అండి. Welcome to Vijju official vlogs. ఈరోజు మనం ఎంతో హెల్దీ అండ్ టేస్టీ రెసిపీ తయారు చేసుకోబోతున్నాం, ragi roti. ఈ కాలంలో ఎండలు ఎక్కువగా వస్తున్నాయండి. ఇది ఒకసారి ట్రై చేసి చూడండి. ఈరోజు మా నాన్నగారు తయారు చేశారు. ఫస్ట్ ఒక బౌల్ తీసుకోండి ఫ్రెండ్స్. లో ఒక కప్పు రాగి పిండి లో సన్నగా కట్ చేసిన ఆనియన్స్ వేసుకోవాలి. ఇందులో ఒక కప్పు పచ్చిమిరపకాయలు, తరిగిన పచ్చిమిర్చి వేసుకోవాలి. తరిగిన కొత్తిమీర అండ్ కరివేపాకు వేసుకోవాలి. తగినంత సాల్ట్ వేసుకోవాలి. దీన్ని బాగా మిక్స్ చేయాలి, వేసుకోవాలి బాగా. అప్పుడే ఈ సాల్ట్ అంతా బాగా మిక్స్ అవుద్ది.
మిక్స్ చేసుకున్న తర్వాత
నీళ్ళు పోసి ఉండలేకుండా మిక్స్ చేసుకోవాలి.
కలుపుతూ
కొంచెం ఇలా కొంచెం కొంచెం నీళ్ళు వేసి ఉండబడకుండా మిక్స్ చేసుకోవాలి బాగా. ఇలా చపాతీ పిండి కలిపినట్టు ముద్దలా కలిపి పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మంచి టవల్ తీసుకొని దీన్ని తడిపి పెట్టుకోండి బాగా. టవల్ని రొట్టి చెక్క తీసుకొని దీనిపైన టవల్ వేసుకోండి. తడిపిన టవల్ రొట్టికి సరిపడా ఒక ముద్ద తీసుకోవాలి. ఇలా చేత్తోనే అదుముకోవాలి. ఇలా రౌండ్ షేప్లో చేత్తోనే అదుముకోవాలి. దీనిపైన కొంచెం ఆయిల్ తీసుకొని వేయాలి. అప్పుడు రొట్టి టేస్ట్గా వస్తుంది. ఓకే ఫ్రెండ్స్, రొట్టిని ఇలా తయారు చేసుకోవాలి. ఇప్పుడు దీన్ని పెనం పెట్టుకొని పెనం హీట్ అయిన తర్వాత ఇందులో ఫస్ట్ ఆయిల్ వేయాలి. ఆయిల్ స్ప్రెడ్ చేయాలి కొంచెం. ఈ రొట్టిని తీసి పెనం మీద వేసుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద లైట్గా కాల్చాలి. ఇలాగే మనకి ఎన్ని రొట్టెలు కావాలంటే అన్ని చేసుకోవచ్చు ఫ్రెండ్స్.
కొంచెం పైన మనం ఆయిల్ అప్లై చేద్దాం ఫ్రెండ్స్. లైట్గా వేయాలి ఆయిల్. దీనిని మీడియం ఫ్లేమ్ మీద ఉడికించాలి ఫ్రెండ్స్, అప్పుడే లోపలంతా బాగా ఉడుకుతుంది. ఇలా రెండు వైపులా బాగా కాల్చుకోవాలి ఫ్రెండ్స్. రెండు వైపులా ఆయిల్ అప్లై చేసుకొని మీడియం ఫ్లేమ్ మీద బాగా కాల్చాలి. ఇప్పుడు మన ragi roti తయారైపోయింది. రాగి రొట్టెలకి the best combination లేహ్యం తయారు చేసుకుందాం. ఫస్ట్ ఒక బాండి పెట్టుకోండి. ఒక 2 స్పూన్లు ఆయిల్ వేసుకుందాం. ఒక 5-6 వెల్లుల్లి రెబ్బలు తీసుకొని చిదుము పెట్టుకోండి. ఇక్కడ వెల్లుల్లి రెబ్బలు వేయాలి ఆయిల్లో.
కొంచెం.
ఇందులో ఒక హాఫ్ స్పూన్ కారం, ఒక చిటికెడు సాల్ట్ వేసి సిమ్లో బాగా ఫ్రై చేసుకోవాలి దీన్ని.
పగలట్లేదు.
వెల్లుల్లి బాగా ఫ్రై అయిన తర్వాత సిమ్లో ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్, లేదంటే కారం మాడిపోయేస్తుంది.
ఎలాగంటే.
ఓకే, మన రాగి రొట్టికి లేహ్యం రెడీ అయిపోయింది. సో స్టవ్ ఆఫ్ చేసుకుందాం. ఒక ఆనియన్ తీసుకోండి, దీన్ని మధ్యలో కట్ చేసుకొని ఇందులో డీప్ చేసి రొట్టి పైన స్ప్రెడ్ చేసుకోండి బాగా. రెండు సైడ్లు ఇలా స్ప్రెడ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, మన ragi roti రెడీ అయిపోయింది. ఇది the best combination రాగి రొట్టెకి. ఇలా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, చాలా బాగుంటుంది. Okay, thank you.